హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. నాది అంటే ప్రతిదీ ఫాలో అవుతేనే అర్థం అవుద్దండి, లేకపోతే అర్థం కాదు. ఓన్లీ నేను రెండే రెండు కొలతలు తీస్తాను. టేప్ కొలత, బాడీ లూజు, షోల్డర్ కొలత అండి. ఆ రెండుని ఆ రెండు ఉపయోగించి మిగతాదంతా జాకెట్తోనే, ఆది జాకెట్తోనే వేసేస్తాను. అవి కూడా వేసేసుకోవచ్చు. అయితే నాకు అలవాటు అయిపోయింది అనమాట అండి అలాగా తీసుకోవటం. తీసుకుంటే కానీ నాకు పర్ఫెక్ట్ అనిపించదు. హ్యాండ్స్ వేస్తున్నాను చూడండి. హ్యాండ్స్ వేసేటప్పుడు ఎప్పుడు కూడా నిలువేస్తాను. నిలువంటే అండి అంచులు వస్తాయి కదా, అంచులు రెండు కూడా మనకి చంక పార్ట్కి అంటే చేయి కిందకి వెళ్ళేలా చూసుకోవాలి. నేను పొడుగు పెంచుతున్నానండి బ్లౌజ్ వచ్చి, అందు గురించి అయితే నేను ఖర్చు పెట్టాను, పొడుగు పెంచాను. చంక కూడా లూజ్ చూసుకున్నాను, ఖర్చు పెట్టుకుంటున్నాను. టైట్ చూసుకున్న దగ్గర నుంచి ఈ లెంత్ అవసరం అండి మెయిన్ ఎప్పుడు బ్లౌజ్కి. చూసుకుని కరెక్ట్గా చంకలు ఎంత ఉందో అంతా చూసుకుని నేను వేసినట్టుగా డ్రాయింగ్ వేసేసుకుని అయితే కటింగ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా అండి హ్యాండ్. మీకు ఇలాగ అర్థం కాకపోతే ఇంకొక నా షార్ట్లోకి వెళ్తే అండి హ్యాండ్ సింపుల్గా కటింగ్ అని ఉంటుంది. అలా కూడా చేసేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ని పెట్టి ఆది హ్యాండ్స్ని బట్టి కరెక్ట్గా వేసుకుని ఖర్చులు పెంచుకుంటే సరిపోతుందండి. నేను షేప్ కూడా చిన్న దాని వల్ల పెడుతున్నాను. బ్యాక్ పార్ట్ అండి ఇది. మడత వేస్తున్నాను. ఎక్కువగా చాలా మట్టుకు నేను విడిగా జాయింటే వేస్తాను, కానీ మడత అయితే తీస్తున్నాను. దీనికి ఇందులో క్లాత్ ఎక్కువ ఉన్నది, ఎలాగైనా సరే వేసుకోవచ్చండి ఎక్కువ ఉన్న క్లాత్ని. షోల్డర్ వచ్చి పదింపావు తీసుకుంటున్నానండి. పదింపావు వచ్చింది ఇది కూడా. చిన్న నెక్ అండి, పెద్దది కాదు. కింద మడత వదిలేసి చంక పొడుగు ఎంతైతే ఉందో అంత తీసుకుని ఖర్చు పెట్టుకున్నాను. మెయిన్ పొడుగు తీసుకున్నానండి ఖర్చుతో సహా. ప్రతిదానికి ఖర్చు అవసరం, చూసుకుని అయితే పెట్టుకోవాలి. చంక చూడండి, నేను తీసినట్టుగా ఇక్కడ నుంచి ఇక్కడికి సరిపోతే కనుక ఆ మెజర్మెంట్ మనం గీసేసుకోవాలి. సరిపోకపోతే మనం ఒకసారి మళ్ళీ మెజర్మెంట్ని వెనక్కి వచ్చి చూసుకోవాలి. ఏమైనా డౌట్ వస్తే కనుక మనం కరెక్ట్గా లూజ్ పెట్టామా లేదా అని చూసుకుని ఇలాగ చంక నుంచి ఈ పార్ట్ వరకు కొలుసుకుంటే కూడా మనకి కరెక్ట్గా కొలత అనేది వచ్చేస్తుంది. సరిపోతే ఏ మార్పులు చేర్పులు అవసరం ఉండదండి. సరిపోకపోతే కొంచెం సరి చేసుకోవచ్చు. నెక్ తీసాను, కింద నుంచి పైకి వేసానండి. పైనేమో భుజం కుట్టుకు వేసాను. ఆ భుజం కుట్టు దగ్గర నుంచి ఈ నెక్కకి ఇలా కలిపేసుకోవచ్చండి. ఈజీగా ఉంటుంది నెక్ వేసుకుంటాం. చాలామందికి నెక్ కొలత విడిగా చాలా తిప్పలు పడేస్తారండి. ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. మెడ సైజు ఎంత అన్నది అందుకోసం అయితే మనం షోల్డర్ కొలత కరెక్ట్గా చూసుకోవాలండి. షోల్డర్ కొలత కరెక్ట్గా చూసుకున్నప్పుడే నెక్ సైజు సరిగ్గా వస్తుంది. నేను టక్స్ పెట్టేసుకుంటున్నాను ఫిట్టింగ్కి, నడుము మడతకి కూడాని. అలా టక్స్ పెట్టుకుంటాం వలన మనం కుట్టుకునేటప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండవు అనమాట అండి. ఏది ఎక్కడికో మనకి కరెక్ట్గా తెలిసిపోతూ ఉంటుంది ఆ టక్స్ పెట్టుకుంటాం వల్ల. టక్స్ వల్ల చాలా ఉపయోగం అండి. మనం కూడా అలవాటు చేసుకోవాలి. కటింగ్ చేసిన ప్రతిసారి కూడా మనం పెట్టుకుంటాం అలవాటు చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చూసారు, క్రాస్ కటింగ్ వేస్తున్నాను. క్రాస్ కటింగ్ వేయడానికి చంక, బాడీ ఫిట్టింగ్, భుజం కుట్టు ఇవన్నీ కూడా ఆనవాళ్ళు పెట్టి తీసేసుకున్నాను. నెక్ తీసుకుంటున్నానండి.
నెక్ అండి సైడ్ తీసుకుంటున్నాను చూడండి. కింద పైన ఖర్చు వదిలేసి ఫ్రంట్ పార్ట్ షేప్ ముక్క వదిలేయాలి కాబట్టి షేప్ ముక్క వదిలేసి తీసుకోవాలండి కొలతలు చాలా మటుకి. నెక్ నేను వేసుకున్నట్టుగా పైనుంచి కూడా మనం గీసుకున్న గీతకి గీసేసుకునండి రెండు ఖర్చులు పెట్టుకోవాలి. ఒకటేమో డాట్కి, ఒకటేమో జాయింట్కి. తర్వాత షేప్ కొలతండి. జాకెట్ని బట్టి తీసుకుంటాం, వస్తే వేసుకోవచ్చు, లేదంటే రెండు లేదా మూడు లోపల పెట్టుకోవచ్చు అనమాట అండి. పొడుగు కూడా సాగ తీసేయకుండా నేను ఎలా తీసాను వేళ్ళ మీద కొలిచి చూసాను కదా, అదేవిధంగా కొలుసుకుని అయితే మొత్తం డ్రాయింగ్ వేసేసుకుని ఇవన్నీ కలుపుకుంటూ అయితే వచ్చేసి ఇలా కటింగ్ ఇచ్చేసుకుంటామండి. నెక్ తీసుకున్నట్టు చిన్న రౌండ్ షేప్ వచ్చేలాగైతే కటింగ్ చేసుకోవాలి. మేము చాలా మట్టుకు ఆది బ్లౌజ్ని ఫాలో అయిపోవాలండి. చంక తీసుకునేటప్పుడు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామంటే అండి మనం సెంటర్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వేసినప్పుడు తరిగిపోకుండా ఉంటుంది అనమాట. తరగటం అంటే అండి చంక తక్కువ వచ్చేస్తుంది అనమాట. అందు గురించి ముందే మనం కొంచెం ఎక్కువ తీసుకుంటే కరెక్ట్ సైజ్ వచ్చేస్తాయి. షేప్ ముక్కకి ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి తీసుకోవాలండి. ఎంత ఉందో అంత ఫిట్టింగ్ పెట్టుకుని పొడుగు వేసుకునండి. నేను రెండు ఖర్చులు పెడుతున్నాను కదా, అది కిందకు ఒకటి పైకి ఒకటి అనమాట ఖర్చు. రెండు ఖర్చులు కూడా అలా తీసేసుకుంటే అక్కడ షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా ఉక్సులు పట్టియే వేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఆది బ్లౌజులు ఖర్చులు తక్కువ ఉంటాయి, మనం బ్లౌజులకి ఎంత పెట్టుకున్నామో అంత కూడా పెట్టేసుకోవాలి. నేను ఆ టక్ ఎందుకు పెట్టానంటే అండి ఫ్రంట్ పార్ట్కి ఇటువైపుది వస్తుంది అని చూపించడానికి అనమాట అండి. ఆల్రెడీ రెండు తీసాను కదా, ఇంకొక రెండు తీద్దామనేసి ఇంకో రెండు తీసామంటే అండి నార్మల్ బ్లౌజ్కి ఇబ్బంది ఉండదు. లైనింగ్ బ్లౌజ్కైనా మెయిన్ క్లాత్ వేసి కుట్టేసుకోవచ్చు, నార్మల్ బ్లౌజ్ కదా మధ్యలో ఇంకోటి పెడితే సరిపోతుంది. చూడండి క్లాత్ ఉండే మట్టుకి అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, లేదంటే వేరే క్లాత్ వేసుకుని మనం తిప్పేసుకోవాలన్నమాట అండి. వీలైనంత మటుకు క్లాత్ ఉంటే రెండేసి తీసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట బ్లౌజులు ఎప్పుడు కూడా. క్లాత్ని వేస్ట్ చేయకుండా వీలైన మట్టుకి ఉపయోగించుకోవాలండి. జాగ్రత్తగా కట్ చేసుకుని మెయిన్ నేను ఆ డాట్లు పెట్టడం అయితే మానను, అలవాటుగా పెట్టుకోవాలండి. మనం కుట్టుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. నేను బ్లౌజులు కుట్టినప్పుడు మీరు అంతా చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలండి, చూస్తేనే మీకు బ్లౌజ్ అర్థమవుద్ది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.